జై శ్రీరామ్ అండి. ఒకళ్ళు అంటున్నారు ఎవరి నోటికి అడ్డు అదుపు లేకుండా పోయింది. సో దానికి కారణం ఏంటంటే ఆ భయం లేకుండా పోయింది పెద్దవాళ్ళంటే అని చెప్పి బాగా నోరైతే పడేసుకుంటున్నారు. వాళ్ళేదో లోకు కాబట్టి వాళ్ళని అందరూ అంటున్నారు. సో భయం అనేది లేకుండా పోయిందని ఒక మహాతల్లి స్టేట్మెంట్ అయితే పాస్ చేసిందనమాట. అయితే ఇక్కడ ఎవరినన్నది అంటే ఆఫ్ కోర్స్ మనల్నే అని ఉంటుంది 100%. ఎందుకంటే వాళ్ళేదో వాళ్ళకు వచ్చింది మాట్లాడడానికి, అన్నది చెప్పడానికి, ఇచ్చింది తీసుకొని పోవడానికి వాళ్ళు వచ్చుంటారు. సో వాళ్ళ మీద వంక పెట్టుకొని అనే వాళ్ళని అన్నది. వాళ్ళని అనాల్సినంత అవసరం ఏంటండి? ఏంటో పాపం వాళ్ళంట పగటి వేషగాళ్ళంట, ఎప్పుడో చిన్నప్పుడు చూసారంట, ఇక తర్వాత తర్వాత వాళ్ళు కనిపించకపోవచ్చంట, ఇప్పుడే కనిపించారంట. వాళ్ళకి ఏదో ఖాళీగా ఉండకుండా నోటికొచ్చిన పద్యమో నోటికొచ్చిన పాటలో ఏవో ఒకటి పాడతారంట. ఏమండి, నాకు అర్థం కావట్లేదు. నేను మీ అందరినీ కూడా ఒక్కటే అడగాలనుకుంటున్నా, మరి మనకి నోళ్ళు ఉన్నాయి కదండి, మనం కూడా ఒక పద్యం పాడేద్దామా చెప్పండి? ఒక పాట పాడేద్దామా చెప్పండి? నోరు ఉన్నంత మాత్రాన మనకి పాటలు కానీ పద్యాలు కానీ నోరు తిరగడాలు కానీ జరగవు. మనం ఎంత పెద్ద తోపులమైనా అవ్వచ్చు బయట, అంత మాత్రాన అది చదవాలి అంటే దాన్ని అర్థం చేసుకునే కెపాసిటీ మనకు ఉండాలి, అది మనకి కంఠస్థ రావాలి, మనం పాడగలగాలి, మనం చెప్పగలగాలి. అవి మనలో లేనప్పుడు మనం వాటి గురించి మాట్లాడేంత అర్హులమైతే కాదు 100%. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే మనం మాట్లాడుతున్నామంటే మనకు అది వచ్చి ఉండాలి. మరి మనకు కూడా దేవుడు నోరిచ్చాడు కదా, మనం కూడా పాడేయచ్చు కదా, మనం కూడా ఒక పద్యం చెప్పేయచ్చు కదా. అది వాళ్ళ విద్య, వాళ్ళు నేర్చుకున్న వాళ్ళ విద్య. వాళ్ళ విద్యకు మనం ఎలాగా రెస్పెక్ట్ ఇవ్వమనుకోండి, పాపం పోనీ వాళ్ళు వేసుకొని వచ్చిన దేవుళ్ళ గెటప్ కన్నా మనం ఒక రెస్పెక్ట్ అనేది ఇవ్వాలి. ఒకళ్ళేమో నారాయణుడు అవతారంలో నిలువునామం పెట్టుకున్నారు, ఒకళ్ళేమో శివుని అవతారంలో అడ్డంగా నామాలు పెట్టుకున్నారు. సో ఇలా వాళ్ళు వాళ్ళకి నచ్చిన దేవుడిది వచ్చారు, వాళ్ళకి నచ్చిన దేవుణ్ణి పూజించుకుంటూ పాటలు పాడుకుంటూ పద్యాలు పాడుకుంటూ వచ్చారు. మన గుమ్మం తొక్కారు. మన గుమ్మం తొక్కినప్పుడు మనకి వీలైతే మనల్ని ఏమి కూర్చొని దబాయిచ్చారు కదా, ఇవ్వండి డబ్బులు ఖచ్చితంగా, లేకపోతే మేము ఊరుకోమని దబాయిచ్చారు కదా. వాళ్ళకు వచ్చిన విద్యని జస్ట్ ప్రదర్శించుకుంటున్నారు, అది కూడా ఒక కళే. మనకు వచ్చినంత మాత్రాన మనం 10 ఇళ్ళకి పోయి అయితే అడగం కదా. ఇంకా ఈ రకమైన బయట దొంగతనాలు, దారుణాలు, డబ్బుల కోసం రకరకాల విన్యాసాలు చేసే వాళ్ళకంటే వాళ్ళు 100కి 100% బెటర్. దైవనామస్మరణ చేసుకుంటూ దేవుడికి సంబంధించిన పద్యాలు పాటలు పాడుకుంటూ అమ్మ నాకు మీకు తోచింది ఇవ్వండి అని అడిగి చాలా సానుకూలంగా ఉండేవాళ్ళు. వాళ్ళని పట్టుకొని పగటి వేషగాళ్ళు అంటే మొహానికి రంగు వేసుకున్నంత మాత్రాన వాళ్ళు పగటి వేషగాళ్ళు. వాళ్ళు మంచిగా మన హిందూ సాంప్రదాయం ప్రకారం వాళ్ళు చక్కగా పాడుతూ పద్యాలు చెబుతూ మంచిగా మాట్లాడినందుకు వాళ్ళు పగటి వేషగాళ్ళు, అంతే కదండి. మరి హిందువులకి ఎందుకు హిందువులు లోకువైపోయారు? ఇలాంటి వాళ్ళు ఉండబట్టే.
కనీసం వాళ్ళు నామస్మరణ, భగవంతుడి నామస్మరణ చేస్తున్నందుకైనా వాళ్ళకి విలువ ఇవ్వకపోగా వాళ్ళని చాలా చీప్గా చూడడం ఒకటి. పైగా మాటలేమో తేనె కోటల్లాగా ఇంతింత హైట్ అయితే కడతారు. అండ్ ఆ ఒరిజినల్ రియాలిటీకి వచ్చేసరికి అక్కడ ఏం కనపడదు. వాళ్ళకి ఇచ్చారు సమ్ అమౌంట్ ఎంతో ఇచ్చారు, వాళ్ళు తిరిగి అడిగారు అమ్మ ఇంకొంచెం ఇవ్వండి అని. ఇచ్చేవాళ్ళని ఇప్పుడు మన ఇంట్లో మన అమ్మ ఉందండి, మన పెద్దవాళ్ళు ఉన్నారు, మనం వెళ్తాం ఆకలేస్తుందని మనం అడుగుతాము, వాళ్ళు కొంచెం పెడతారు. నాకు ఇంకా ఆకలేస్తుందని మనం ఎవరిని అడుగుతాము? మన వాళ్ళని అనుకోనే కదా మనం అడిగేది. ఇంకొంచెం పెట్టమని మనం ఎవరిని అడుగుతాము? మన అనుకున్న వాళ్ళని మనం అడుగుతాము. అంతేగాని నేను అడిగినంత మాత్రాన మా అమ్మో మా అమ్మమ్మో ఏ చీపో నువ్వు నీ బతుక్కి ఇంతే, నీకు ఇంతే ఇవ్వాలి, నీకు ఇంతే ఇస్తాను, మీరు ఎక్కువ మాట్లాడితే నేను ఇది కూడా ఇవ్వను అని అంటుందా? చెప్పండి. ప్రతి ఇళ్లల్లో ఉంటారు కదా, అలా మన పెద్దవాళ్ళు మనతోటి ఉంటారా? సరే పోనీ నీ దగ్గర అంతకంటే స్తోమత లేదు, అంతకంటే ఇవ్వలేను, అయ్యా చాలు, ఈసారి వచ్చినప్పుడు ఇంకొంచెం ఎక్కువ తీసుకోండి, నా దగ్గర ప్రస్తుతానికి ఇంతే ఉంది అని చెప్పేసి అంటే అదేం తప్పు కాదే. కానీ అక్కడ దబాయించినట్టు మాట్లాడారు, వేలు చూపిస్తూ, మీరు గమనించండి, వేలు చూపిస్తూ అక్కడ మాట్లాడడం జరిగింది. ఒరిజినల్ ఏమో ఒరిజినల్, మరి వాళ్ళ పాట ఒరిజినల్గా మనకు వినిపించినప్పుడు మాట్లాడిన మాటలు కూడా ఒరిజినల్గా పెట్టొచ్చు కదా, ఎందుకంటే దాన్ని కప్పిపుచ్చాలి కదా. అక్కడ ఒరిజినల్గా ఏం మాట్లాడారు అనేది బయటికి షో అవ్వద్దు కదా, అంతేనా కాదా? మనకు షో అవ్వద్దు. ఎంతవరకు వాళ్ళను ఉపయోగించుకోవాలో అంతవరకు మాత్రమే వాళ్ళని ఉపయోగించుకొని మనం మాట్లాడిన రూడ్గా మాట్లాడిన మాటలు మాత్రం కట్ చేసి తేనె పలుకులు యాడ్ చేయాలి. ఎందుకంటే అందరూ తేనె పలుకులు చూసి మోసపోతారు కదా. అసలు నాకు ఒకటి అర్థం కావట్లేదండి, మన హిందువులకి హిందువులే లోకువా? వాళ్ళకు మాత్రమే వీళ్ళు ఏది రాని వాళ్ళలాగా, ఏది చేయలేని వాళ్ళలాగా కనిపిస్తారా? ఎలా మాట్లాడతారు మరి కొంతమంది? నాకైతే అర్థం కావట్లేదు. అసలు అమ్మవారి పూజ దగ్గర పెట్టిన వినాయకుడిని కానీ గౌరీదేవిని అయితే మనం మళ్ళీ మన ఫేస్కి అప్లై చేసుకుంటాము తప్పకుండా, అది చెప్తారు పంతులు గారు కూడా. సో వినాయకుడిని మనం కలపాలి అనుకుంటే పారే నీటిలో కలపాలండి. నిలువుగా ఏదో మన ఇంట్లో ఉన్న బకెట్లోనో టబ్బులోనో జస్ట్ అక్కడ ఉండే వాటిల్లో అలా కలపరు, ఎవ్వరూ కూడా అలా కలపరు, పారే నీళ్ళల్లోనే కలుపుతారు. అది కూడా మళ్ళీ చెప్పం, మళ్ళీ మనకి వచ్చింది ఏదో మనం చెప్తుంటాం, మనం చేసింది ఏదో మనం చెప్తుంటాం, రకరకాలవన్నీ చెబుతూ ఉంటాము. సో ప్రతీది తమలపాకుల దగ్గర నుంచి ఒక్కల దగ్గర నుంచి సత్యనారాయణ స్వామి వ్రతానికైనా ఏ వ్రతాలకైనా అక్కడున్న సప్తఋషులకి వాళ్ళకి చేస్తారు కాబట్టి, నవగ్రహాలకు కూడా చేస్తారు కాబట్టి, సో అవన్నీ కూడా బాపనాయనకి ముట్ట చెప్పాలి. అదే రోజు ముట్ట చెప్తారు. చాలామంది అయిపోయిన తర్వాత వెంటనే అక్కడ స్వామివారిని కదిలిచ్చరు, కానీ అక్కడున్న వాటిని వెంటనే తీసి ఇచ్చేసి కదిలిచ్చేసి వాటి వరకు కొంతవరకు తీసి ఆయన చేతుల్లో పెట్టేసి, అయ్యగారి చేతుల్లో పెట్టేసి దక్షిణ మనకి కావలసినంత దక్షిణ ఇచ్చి సమర్పించుకుంటాము. సో మనకేదో ఇప్పుడు చాలా వచ్చాయి, యూట్యూబ్లో వచ్చాయి అండ్ ఇన్స్టాల్లో వచ్చాయి, రకరకాల క్రోమ్లలో వచ్చాయి, గూగుల్లో వచ్చాయి, ఇలాంటివి ఏవేవో చెప్పి మనం పెట్టుకొని ప్లే చేసుకున్నాము అంటే ఒరిజినల్గా ఎంత విలువ ఉంటుందో ఆ విలువంతా పోతుందండి నిజంగా. 10 మందికి భోజనం పెట్టాలి మనం. కార్తీక మాసం అయినందుకు మన చేతితో 10 మంది తింటే మనకు ఎంత పుణ్యం వస్తుందో. సో అలాగనే ఒక బాపనాయన్ని పిలిచి ఆయన చేత పూజ చేయించుకొని ఆయన చేతుల్లో అమౌంట్ పెడితే పుణ్యం వస్తుంది. మనమేదో యూట్యూబ్లో వచ్చే వీడియోని ప్లే చేసుకుంటూ పూజ చేసుకొని అక్కడున్న బియ్యంతో పాటు ఇంకొంచెం బియ్యం కలుపుకొని, అక్కడున్న వాటితో పాటు ఇంకొంచెం కలుపుకొని అయ్యగారికి ఒక 100 రూపాయలు చేతుల్లో పెట్టి రావడం కాదు. 1500 అయినా, 2000 అయినా, 3000 అయినా, 4000 అయినా అయ్యగారిని మనం ఇంటికి పిలిపించుకోవాలి. మంత్రాలు చదువుతూ ఉంటే మనం పూజ చేసుకోవాలి. వాళ్ళ కడుపు నిండా భోజనం పెట్టాలి, చేతి నిండా తాంబూలం పెట్టి పంపిస్తే అది మనకు పుణ్యం. దేవుడు ఏదో మీకు వచ్చినాయి కదా సోషల్ మీడియాస్, మీరు దాని ప్రకారం ఫాలో అవ్వండి అని చెప్పలేదు కదా. మొదటి నుంచి ఉన్నది ఎలా ఏ విధంగా ఉందో ఆచారం అనేది అదే విధంగా చేసుకుంటూ ఉపయోగం. కొంతమంది తెలియని వాళ్ళు ఇలాంటి పిచ్చి పిచ్చి విన్యాసాలను చూసి మేము కూడా అలానే చేసుకుంటామని అంటారండి. అందుకోసం నేను ఈ విషయం గురించి క్లారిటీగా చెప్తున్నా. చాలామంది తెలియక అదిగో పలానా వాళ్ళు అలా ఫాలో అయ్యారు కదా, నేను కూడా ఫాలో అయితే తప్పేంటి అని ఇలాంటి రాంగ్ స్టెప్స్ వేస్తూ ఉంటారు. అలా రాంగ్ స్టెప్ వేయకూడదు. మన ఆచారాలని సాంప్రదాయాలని మన పెద్దవాళ్ళు ఎలా నేర్పించారో దాన్ని అలాగనే కొనసాగించాలి. దాన్ని తప్పు మార్గాలు వెతకద్దు, అడ్డమైన రూట్స్ వెతకొద్దు. కరెక్ట్గా చేస్తే అది కరెక్ట్. సో ఇంకా చాలాసేపు అయితే నాకు మాట్లాడాలని ఉంది, అంటే జరిగిన విషయాల గురించి. ఏ విషయం అయితే అక్కడ చాలామందికి నోరిచ్చారు కదా భగవంతుడు అని అడ్డమైన మాటలు మాట్లాడతారు, అనవసరంగా యువతల వాళ్ళని బాధ పెడుతూ ఉంటారు అంటూ ఉంటారని మనల్ని కావాలని కదిలిచ్చారు. కాబట్టి నేను ఇప్పుడైతే ఈ మాటలు మాట్లాడుతున్నాను, క్లియర్గా క్లారిటీగా ఈ విషయాల గురించి చెప్తున్నాను. అవతల వాళ్ళు ఎన్ని తప్పులు చేశారో చూసుకోరు, కానీ యువతల వాళ్ళని మాత్రం చూపించడానికి ముందే ఉంటారు. అసలు నేను ఇప్పుడు 2-3 రోజుల నుంచి పూర్తిగా బిగ్ బాస్ వీడియోస్ ఏవో నా లొల్లిలో నేనే ఉన్నాను. అనవసరంగా నేను ఎప్పుడు పక్కకు పోయినా నన్ను ఎందుకంటే కదిలిస్తారు జనాలు, నాకు అర్థం కావట్లేదు. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియోస్ మీ దాకా వస్తాయి.